Welcome to J P News.
Tirupati జిల్లా చిల్లకూరు మండల కేంద్రంలోని డేనియల్ చిల్డ్రన్ హోంలో బిర్యానీ తిని విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. గత రాత్రి దాతలు అందజేసిన బిర్యానీని నేడు ఉదయం తిని పాఠశాలకు వెళ్లిన పదమూడు మంది విద్యార్థులు వాంతులు చేసుకుని అస్వస్థకు గురయ్యారు. పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది వెంటనే చికిత్స నిమిత్తం చిల్లకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరు విద్యార్థులను గూడూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చికిత్స చేసిన అనంతరం విద్యార్థులు కోలుకున్నారు. ఈ క్రమంలో Gudur sub collector Raghavendra Meena, D S P Geethakumari, Chillakur tahsildar Srinivasulu తదితరులు విద్యార్థులను పరామర్శించి విద్యార్థులకు ధైర్యం చెప్పారు. మెరుగైన చికిత్స అందేలా చర్యలు చేపట్టడంతో విద్యార్థులు కోలుకున్నారు.
పక్కనే ఉంది బాత్రూమ్, తీసుకో. సరే, బాగుంది, ఓకేనా? ఏం ఇబ్బంది లేదు. వద్దని చెప్పాను, యా వద్దని చెప్పాను. ఇది ఇటు, రండి. కాదు, నాకు ఏది చూసినా ఆ పక్క భయం నాకు. నాకు ఏదైనా కూడా.
ఏమైంది? ఏం తాగారు? ఏం తిన్నారు మీరు?
ఫంక్షన్ నుంచి వచ్చింది. అనాథాశ్రమం సార్, అనాథ హాస్టల్ అయితే ఫంక్షన్లో దాన్ని రాత్రి ఎవరో తెచ్చారు. దాన్ని తెల్లవారి వెళ్ళిపోతారు.
నైట్ పెట్టారు తెల్ల.
సార్, ఎప్పుడు హాస్టల్ అబ్బాయి కాదు, హై స్కూల్లో నుంచి వీళ్ళని చూసి భయపడి టెన్షన్.
These are only these only came from school.
ఇప్పుడు ఈ చిల్లకూరు పిహెచ్సికి అరౌండ్ టెన్ ఎలెవెన్ స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్కి ఒక న్యూస్ వచ్చింది. నేను ఇక్కడ వచ్చాను. అందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. దీనికి ఆ, వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు బిర్యానీ తాగారు. ఆ బిర్యానీ కోసం ఆ, బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది అది లేదు. సో నేను దీనికోసం సిడిపిఓతో కూడా ఒక రిపోర్ట్ అడిగాను. తర్వాత వార్డెన్కి కూడా మనం ఇంటరోగేట్ ఇప్పుడు చేస్తున్నాము, వాళ్ళతో అడుగుతున్నాము. ఆ, ఇప్పుడు చిల్డ్రన్కి అయితే ఏమీ సమస్య లేదు. వాళ్ళు డాక్టర్ గారు కూడా వాళ్ళకి చెక్ చేశారు. అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు అందరూ. దీని మీద ఎవరెవరిది తప్పు ఉంటే మనం ఆ, ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.